Kennedy Institute of Grammar and Spoken English, ASN College ఎదురుగా తెనాలి. 45 సంవత్సరాలుగా ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నందు వేలాది మంది విద్యార్థులకు శిక్షణ ఇచ్చిన సంస్థ. ప్రతి నెల 1వ తేదీ కొత్త బ్యాచ్ ప్రారంభించబడును. దూర ప్రాంతాల వారికి ఆన్లైన్ క్లాసులు కలవు.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
ఆంధ్రా బోనాల పండుగను తెనాలిలో మహిళా భక్తులు వైభవంగా నిర్వహించారు. తెనాలి ముత్యంశెట్టి పాలెంలో వేంచేసి ఉన్న అయ్యప్ప స్వామి దేవాలయ ప్రాంగణంలో ఉన్న బాలా త్రిపుర సుందరి అమ్మవారికి బోనాల కార్యక్రమాన్ని నిర్వహించారు ఆ ప్రాంత మహిళా భక్తులు. తెలంగాణ రాష్ట్రంలో ఎంతో సాంప్రదాయంగా నిర్వహించే బోనాల పండుగను ఆంధ్రాలో మహిళా భక్తులు అమ్మవారికి సారె రూపంలో చెల్లిస్తారు. ఆదివారం ఉదయం తెనాలి ముత్యంశెట్టి పాలెంలో ఉన్న బాల త్రిపుర సుందరి అమ్మవారికి బోనాల సమర్పించేందుకు మహిళా భక్తులు పూలు, ఫలహారాలు, చీరలు, పండ్లు, గాజులు, పసుపు, కుంకుమలను మహిళా భక్తులు చేతపూని వీధిలో ఊరేగింపుగా దేవస్థానం వరకు చేరుకున్నారు. అనంతరం అమ్మవారికి ఈ బోనాలను సమర్పించి అమ్మవారి కృపకు పాత్రులయ్యారు. ఈ సందర్భంగా ఆలయ వ్యవస్థాపకులు దుర్గారావు స్వామి అమ్మవారిని శాకంబరి అమ్మవారిగా అలంకరించి భక్తులకు దర్శనం కల్పించారు. ఆలయం అంతా వివిధ రకాల కూరగాయలతో అలంకరించారు. ఈ సందర్భంగా నిర్వహించిన పూజా కార్యక్రమంలో మహిళా భక్తులు పాల్గొని తరించారు.
సల్లగా చూసే పెద్దమ్మ, ఊరును గాసే పోషమ్మ. ఆషాఢ మాసాన, ఆషాఢ మాసాన చల్ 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 చల్. ఆషాఢ మాసాన బోనాల పండుగ డప్పుల దరువైరో అల్లల్ల, ఎల్లమ్మ కొలుపులు రో తల్లల్ల, ఊరంత బోనాలు దారెంట దీపాలు చెమిడిక మోతలు రో పల్లెల్ల, శిగాల ఊగుడు రో దారుల్లా. పులి వాహనం చేతిలో శూలం వజ్ర కిరీటం ధరించినావమ్మ, పాపం దహించినావమ్మ. కుంకుమ బొట్టు నీకని కట్టు నీ గుడి చుట్టూ భక్తుల చూడమ్మ, తల్లి అభయము నివ్వమ్మ. పొలిమేర పోలేరమ్మ, సింతబాప సిత్తారమ్మ, లోకమేలను కాలమ్మ. ఆషాఢ మాసాన, ఆషాఢ మాసాన చల్ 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 చల్. ఆషాఢ మాసాన బోనాల పండుగ డప్పుల దరువైరో అల్లల్ల, ఎల్లమ్మ కొలుపులు రో తల్లల్ల, ఊరంత బోనాలు దారెంట దీపాలు చెమిడిక రో పల్లెల్ల శిగాల ఊగుడు రో దారుల్లా. అవనిలో వెలిసిన ఆదిశక్తులు దర్శించే ఎలకోటి భక్తులకు దీపం నీవమ్మ తల్లి దీవనలీయమ్మ. చీరసారెలు వెట్టినమమ్మ నిండు గుండెతో మొక్కినమమ్మ గండాలు బాపమ్మ తల్లి సల్లగ చూడమ్మ. ఏడుపాయల దుర్గమ్మ లష్కర్లో మంకాలమ్మ గోలుకొండ మా ఎల్లమ్మ. ఆషాఢ మాసాన ఆషాఢ మాసాన చల్ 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 ఆషాఢ మాసాన బోనాల పండుగ డప్పుల దరువైరో అల్లల్ల ఎల్లమ్మ కొలుపులు రో తలల్ల. ఊరంత బోనాలు దారెంట దీపాలు చెమిడిక మోతలు రో పల్లెల్ల శిగాల ఊగుడు రో దారుల్మ. సల్లగా చూసే పెద్దమ్మ ఊరును గాసే పోషమ్మ. ఆషాఢ మాసాన ఆషాఢ మాసాన చల్ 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 ఆషాఢ మాసాన బోనాల పండుగ డప్పుల దరువైరో అల్లల్ల ఎల్లమ్మ కొలుపులు రో తలల్ల. ఊరంత బోనాలు దారెంట దీపాలు చెమిడిక మోతలు రో పల్లెల్ల శిగాల ఊగుడు రో దారుల్లా. పులి వాహనం చేతిలో శూలం వజ్ర కిరీటం ధరించినావమ్మ పాపం దహించినావమ్మ. కుంకుమ బొట్టు నీకని కట్టు నీ గుడి చుట్టూ భక్తుల చూడమ్మ తల్లి అభయము నివ్వమ్మ. పొలిమేర పోలేరమ్మ సింతబాప సిత్తారమ్మ లోకమేలను కాలమ్మ. ఆషాఢ మాసాన ఆషాఢ మాసాన చల్ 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 ఆషాఢ మాసాన బోనాల పండుగ డప్పుల దరువైరో అల్లల్ల ఎల్లమ్మ కొలుపులు రో తలల్ల. ఊరంత బోనాలు దారెంట దీపాలు చెమిడిక మోతలు రో పల్లెల్ల శిగాల ఊగుడు రో దారుల్లా. అవనిలో వెలిసిన ఆదిశక్తులు దర్శించే ఎలకోటి భక్తులకు దీపం నీవమ్మ తల్లి దీవనలీయమ్మ. చీరసారెలు వెట్టినమమ్మ నిండు గుండెతో మొక్కినమమ్మ గండాలు బాపమ్మ తల్లి సల్లగ చూడమ్మ. ఏడుపాయల దుర్గమ్మ లష్కర్లో మంకాలమ్మ గోలుకొండ మా ఎల్లమ్మ. ఆషాఢ మాసాన, ఆషాఢ మాసాన చల్ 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 చల్. ఆషాఢ మాసాన బోనాల పండుగ డప్పుల దరువైరో అల్లల్ల, ఎల్లమ్మ కొలుపులు రో తల్లల్ల, ఊరంత బోనాలు దారెంట దీపాలు చెమిడిక మోతలు రో పల్లెల్ల శిగాల ఊగుడు రో దారుల్లా.
ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి బాలా త్రిపుర సుందరి జగజ్జననీ దేవతాభ్యో నమః. ఉమామహేశ్వర స్వామి సమేత శ్రీ బాలా త్రిపుర సుందరి దేవతాభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. అమ్మ, ఈ భక్త బృందం అందరూ కూడా పార్వతీ గారు తర్వాత ఈ మహిళలందరూ కూడా ఈ గ్రామంలో వేంచేసి ఉన్న అందరూ కూడా ఈ ఆషాఢ మాసంలో బోనాల సందర్భంగా తెలంగాణలో ఉన్న ఆచార వ్యవహారాలు విస్తరించి మన తెలుగు రాష్ట్రం ఆంధ్రాలో కూడా వచ్చి చక్కగా అందరూ ఆడవాళ్ళందరూ కూడా ఈ పూజా కార్యక్రమం ఎంతో భక్తితో చేస్తున్నారు. అమ్మవారికి ఈ రోజున బోనం అనగా సారె సమర్పణ చేస్తున్నారు. ఈ పార్వతీ గారు వాళ్ళ స్నేహితులు, భక్త ఈ గ్రామంలో ఉన్న ఆడపడుచులు, ముత్తైదులు అందరూ కూడా చక్కగా అమ్మవారికి వివిధ రకాలతో 108 రకాలుగా స్వీట్లు, అమ్మవారికి చీర, జాకెట్టు, పసుపు, కుంకుమ చక్కగా అన్నీ కూడా తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించారు. ఈ అమ్మవారి దయతో ఈ గ్రామంలో అందరూ కూడా, తెనాలి పట్టణంలో అందరూ కూడా ఎంతో సంతోషంగా, ఆరోగ్యంగా అన్ని వ్యాపారాలు విస్తరించి అంత క్షేమంగా సంతోషంగా ఉంటారని అమ్మవారిని మనసా వాచ కోరుకుంటున్నాం. అట్లాగే అమ్మవారికి అలంకరణ, ఈ తీర్థ ప్రసాదాల వినియోగం అన్నీ కూడా భక్తురాలు మహేశ్వరి గారు, లత గారు, తర్వాత వాళ్ళ బృందం స్నేహితులు అందరూ కూడా అమ్మవారికి తేజ అందరూ కూడా చక్కగా అమ్మవారికి అలంకరణ చేసి ఈ పూజా కార్యక్రమం అంతా కూడా చేస్తున్నారు. అమ్మవారి దయతో అంతా క్షేమంగా, సంతోషంగా, సుభిక్షంగా, ఆయురారోగ్యాలతో పంటలు అన్నీ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈ పూజా కార్యక్రమం చేస్తున్నాం. సర్వోజన సుఖినో భవంతు. నమ పార్వతీపతయే. హర హర మహా.
హరిహరపుత్ర స్వామి దేవస్థానం ముత్యంశెట్టిపాలెంలో వేంచేసి ఉన్న బాలా త్రిపుర సుందరి అమ్మవారికి ఈ రోజున ఆషాఢ మాస సందర్భంగా ఏంటి శాకాంబరి అవతారం నిర్వహించాము. ఈ శాకాంబరి అవతారానికి కావాల్సిన కూరగాయలు మొత్తం మా పేటలో ఉన్నందరూ తెచ్చిచ్చారు. అందరి సహకారంతో ఈ కార్యక్రమం జరుపుతున్నాము. దీన్ని సిలిమూరి సుబ్బారావు గారి ఆధ్వర్యంలో జరుగుతుంది.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.